చరిత్రుడ
లంకాధిపుడను రావణ సురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ.
లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడు లంక చరిత్రుడ
లంకాధిపుడను రావణ సురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ.
శంకర భక్తుడు లంక చరిత్రుడ
శంకర భక్తుడ లంక చరిత్రుడ.
ఇంకా మన కదిరి వంకలను ఉంచదమే.
శంకులేఖ రవిచంద్రవాసములు బింకమనతి మీరు వంకలనుంటిరా.
శంకలేఖ రవి చంద్రవాసునను పింకమనక నిర్వంకలనుంచద
శంకులేఖ రవిచంద్రవాసములు బింకమనతి మీరు వంకలనుంటిరా.
పింకమనక నిర్వంకలనుంచద.
బింకమనక మీరు వంకలనుంటిరా.
భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యమంత లక్షలు పదివేలు.
భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలురా.
భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యమంత లక్షలు పదివేలు.
భార్యలు ఇరవై వేల పుత్రులు శౌర్యవంతు లక్షలు పదివేలురా.
శౌర్యమంత లక్షలు పదివేలు.
శౌర్యవంతు లక్షలు పదివేలురా.
మనుమలు ముని మనుమలు లెక్కింపగ వనదాక్షులకైనవు సౌకంబ.
మనుమలు ముని మనుమలు లెక్కింపగ వనజాక్షునికైనను సౌఖ్యంబ.
మనుమలు ముని మనుమలు లెక్కింపగ వనదాక్షులకైనవు సౌకంబ.
మనుమలు ముని మనుమలు లెక్కింపగ వనజాక్షునికైనను సౌఖ్యంబ.
వనదాక్షులకైనవు సౌకంబ.
వనజాక్షునికైనను సౌఖ్యంబ.
గణపతి పుష్పం కనుగొంటిని రా గణపతి కన్నను ఘన సంపన్నుడ.
గణపతి పుష్పము కనుగొంటిరిరా గణపతి కన్నను ఘన సంపన్నుడా.
గణపతి కన్నను ఘన సంపన్నుడ.
గణపతి కన్నను ఘన సంపన్నుడా.
గణపతి కన్నను ఘన సంపన్నుడ.
గణపతి కన్నను ఘన సంపన్నుడా.
లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడు లంక చరిత్రుడను.
లంకాధిపుడను రావణసురుడను శంకర భక్తుడ లంక చరిత్రుడ.
శంకర భక్తుడు లంక చరిత్రుడ.
శంకర భక్తుడ లంక చరిత్రుడ.
సేవక,
క్యా మహారాజ్? ఓయా, ఇలా నీ ముఖం చూస్తే ఏదో చిన్న ఆలోచన కనిపిస్తుంది, నాకు బాధ అనిపిస్తుంది.
ఏం సేవక, ఏం మాట్లాడుతుంటివి?
అయ్యా ఏదో ఎందుకంటే నీ కింద ఉండే మంత్రిని, నీ మంచి చెడ చూస్తాను నేనే. ఇవాళ ఎందుకో అయ్యా ఎందుకో నీ ముఖము ఓ వింతగా అనిపిస్తుంది.
హాహా, మన కాదానికి ఏదో స్వయంవరం ఏర్పాటు చేస్తుందట.
ఓహో, మిథిలాపురం నుంచి వెళ్ళి ఏమైనా శుభపత్రిక?
వచ్చిందా లేదా?
అయ్యా నన్ను కాదనక మన రాజ్యంలోకి ఈగ దొంగ కూడా రాదు. కాబట్టి నాకు తెలియకుండా ఏ ఏ శుభపత్రిక ఏ అస్తమానం ఏమీ రాలేదు.
అందరు రెడీ ఉండరే అందరూ.
ఎక్కడో సీతాభయం సీతా స్వయంవరం కాబోతుందట. మనకు పత్రిక వచ్చిందా లేదా?
అయ్యా మనకు రాలేదు.
మనకెందుకు వస్తుందా?
ఎందుకు రావద్దు?
ఇప్పుడు మనకు రాలేదు కాబట్టి మనకేం పని?
ఆ జనక మహారాజుకు ఇంత గౌరవం ఏమిటి?
గర్వం గర్వం గర్వం. ఓహో, ఇంత గర్వం ఉండి మనకు పత్రిక పంపలేదు అంటావు.
ఆ పంపలేదంటున్నావు.
అయినా మర్చిపోవచ్చు, పంపలేదు మనకెందుకే, సపరేకుందాం.
ఇప్పుడే ఆ ధనుసు చూసి నేను సీతను పెళ్లివాడను.
కష్టం పోదామంటావా?
ఆ తప్పది.
ఓయ్యా, పిలువని పెళ్లి అయ్యనిత్తాది. పిలువని కాడికి పోయి అవమానాలు పడే బదులు ఆపు చెప్పిన అమ్మతో ఆపు తెచ్చిన.